నమస్తే, welcome to U T V. నేను మురళి. శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాసం కడపలో కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంటే భారీ వర్షాలు కురుస్తున్నటువంటి నేపథ్యంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మట్టి మిద్దె, అంటే మట్టితో కట్టినటువంటి ఆ ఇల్లు నేలమట్టం అయిపోయింది. పదహారవ శతాబ్దంలో ఇంటిని వీరబ్రహ్మేంద్ర స్వామి నిర్మించినట్లుగా అక్కడ చారిత్రక ఆధారాలు ఉన్నాయి. స్థానికులు కూడా ఆ చరిత్ర ఆధారంగా అయితే చెప్తూ ఉన్నారు. దాదాపుగా మూడు వందల యాభై ఏళ్ల నాటి చారిత్రక భవనంగా కూడా గతంలో దాన్ని గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. అయితే చారిత్రక కట్టడాన్ని కూలిపోయినటువంటి నేపథ్యంలో పునర్నిర్మించడానికి ఇప్పటికే ప్రతిపాదనలు కూడా సిద్ధమయ్యాయి అనేటువంటి మాట అయితే వినిపిస్తోంది. మరి బ్రహ్మంగారి నివాసం కూలిపోవడానికి సంబంధించి భక్తులైతే ఆందోళనలు వ్యక్తం చేస్తున్నారు. వారి అంచనాలు రకరకాలుగా కూడా ఆ అంశానికి సంబంధించి ఆందోళనతో కూడుకున్నటువంటి మాటలు అయితే మాట్లాడుతూ ఉన్నారు. అపచారం జరిగిపోయింది అని భక్తులైతే మరోవైపు ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి. కాలజ్ఞానాన్ని బోధించినటువంటి మహాయోగి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాసం కూలిపోవడంతో ఏదో జరగబోతోంది, ఏదో విపత్తు రాబోతోంది. ఇప్పుడు వస్తున్నటువంటి వర్షాలకు సంబంధించి కావచ్చు, అతివృష్టి నడుస్తోంది, మరి రాబోయే కాలంలో అనావృష్టి జరగబోతోందా, లేకపోతే ఎటువంటి విపత్తులైనా వస్తాయా, మానవాళి అంతం కూడా ప్రారంభమైందని రకరకాలుగా కూడా అక్కడ వారు చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. నిజంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నివాసం కూలిపోతే అసలు అటువంటి పరిస్థితులు ఉంటాయా? ఒకవేళ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో దీనికి సంబంధించి ఇల్లు కూలిపోతే ఇటువంటిది ఏదైనా జరుగుతుందనేటువంటిది ఏమైనా రాశారా అనేది కూడా మనతో మాట్లాడటానికి డాక్టర్ జగన్నాథాచార్యులు గారు, కవి పండితులు, వారు మనతో అందుబాటులో ఉన్నారు. జగన్నాథాచార్యులు గారు నమస్తే.
విశ్వకర్మా దిశాం పతిః సనః పశూన్ పాతు సోస్మాన్ పాతు తస్మై నమః. సురాసురసేవిత పద పంకజ కరే విరాజిత్ కమనీయ పుస్తకే విరించి పత్ని కమలాసన స్థితా సరస్వతీ నృత్యతు వచి మే సదా. నమో వీరబ్రహ్మణే, నమో విశ్వకర్మణే. ప్రధానంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మీకు ధన్యవాదాలు. భక్తులకి, బ్రహ్మంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్తులకు మరియు వారి అభిమానులకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, నాకు తెలిసినంత వరకు ఇది అందరూ పెద్దలు చెప్పినట్లుగానే ఇది ప్రకృతి వైపరీత్యాలు వలన జరిగినటువంటి సంఘటన. ఇకపోతే మామూలుగా నాలుగు వందల సంవత్సరాలు ఇంతవరకు ఆ మిద్దె మిగిలింది, నిలబడింది. ఇంతవరకు అది మట్టి కట్టడం అనేది నిలబడింది అంటే అది ఆయన మహత్యమే అనుకోవాలి. ఏదైనా దేవాలయాలు, రాతి కట్టడాలు, రాయి మీద రాయి పేల్చి దేవ దేవాలయ నిర్మాణాలు మాత్రమే ఏది రాజ నిర్మాణాలు మాత్రమే ఇంతకాలం కంటిన్యూ ఇంతవరకు తరతరాల మట్టి ఉంటూ ఉన్నమాట వాస్తవం మనం చూస్తూనే ఉన్నాం. కేవలం నివాస గృహం అయినటువంటి ఒక మట్టి మిద్దె నాపరాళ్ళు పేర్చి నాపరాయి బిళ్ళలతో చేర్చి కట్టినటువంటి మట్టి మిద్దె ఆనాటి కలప ఆధారంగా కానివ్వండి, ఆనాడు ఉపయోగించినటువంటి ఆ కలప సామాన్ల యొక్క గట్టితనం వలన కానివ్వండి, ఈనాటికి నిలబడింది అంటే అది మనం చెప్పుకోదగినటువంటి అత్యంత మహనీయమైనటువంటి సంఘటన.
ఓకే.
ఇక ఈ విషయంలో బ్రహ్మంగారు తాను చెప్పుకున్నారా, తన కాలజ్ఞానంలో చెప్పారా, ఇటువంటి అనుమానాలు జనాలకు కొందరు వస్తున్నాయి. భార బ్రహ్మంగారు అనేవారు ఆయన సర్వజనులకు హితుడు కోరేవాడు. తన గురించి తాను చెప్పుకోదలుచుకోలేదు. తన సంసారాన్ని తాను అభివృద్ధి చేసుకోవటంలో విషయంలో కానీ, తన కుటుంబీకులు తన కుమారుల్ని అభివృద్ధి చేయటంలో కానీ ఆయన ఏమీ స్వార్థాన్ని ప్రయోగించలేదు.
ఓకే.
ఎవరికి వారి కర్మకు వారే అనుకుంటూ వాళ్ళ వాళ్ళని చేశారు. కానీ సర్వజన సమ్మతంగా, సర్వజన హితంగా అన్ని కులాలు కులమత రాహిత్యం కావాలి, సర్వజనులు సౌభ్రాతృత్వంతో సమాజం వర్ధిల్లాలి అనేటువంటి భావంతో ఆయన కులమతాలని నిషేధించారు. అంతేకాకుండా అందరినీ సమాధానంగా ఆయన బోధ గురువు కానీ బాధ గురువు కాదు. పైగా ఏ ఏది చెప్పారో అది ఆచరిస్తాడు.
అవును.
ఆచరించి చూసినటువంటి చెప్పినటువంటి వ్యక్తి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి. తను చెప్పినటువంటి ఈ కాలజ్ఞాన తత్వాలు కానివ్వండి, కాళికాంబ సప్తశతి కానీ, కాళీ మొకటి కందాలు కానివ్వండి, సిద్ధ సిద్ధగురు బోధ కానివ్వండి, ఎందులోనూ చూడండి అంతా జనం యొక్క సమస్త మానవాళి యొక్క యోగక్షేమాల్ని కాంక్షించి ఆయన చెప్పినటువంటి భవిష్యత్ నిర్ణయాలు ఈ విధంగా నడుచుకోండి, ముందు ముందు తరాల్లో ఈ విధంగా జరగబోతోంది, రాబో కాలం ఇలా నడుస్తోంది, ఇటువంటి వైపరీత్యాలు జరుగుతాయి అని తెలుసుకోనిన్నటువంటి కాలజ్ఞాన స్రష్ట ద్రష్ట మనందరికీ మార్గదర్శకులు, సమ సమాజ సంస్కృత సంస్కర్త, అంతేకాకుండా ఒక్క ఆధునిక కవి బ్రహ్మంగా అటువంటి వాడు తన ఇల్లు గృహం తన గృహం ఎన్నాళ్ళు ఉంటుంది, అది ఇన్నాటికి నాది పతనం అవుతుంది అని చెప్పుకో తన గురించి తాను చెప్పుకోరు.
అవును. అవును అవును.
తన కుటుంబ వ్యవహారం, తన మఠం వ్యవహారం చెప్పుకోలేదు తను ఎక్కడాను, చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇకపోతే మనం దాన్ని కీడుగా శంకించడం అనేది సరైన పద్ధతి కాదు అని అనుకోవడం అది అతి ప్రేమ, అతి భక్తి, బ్రహ్మంగారి మీద ఉన్నటువంటి అతిభక్తితో వాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్న అనుకుంటున్నారే కానివ్వండి, యథార్థంగా అంత భయపడాల్సింది, అంత కీడు శంకించాల్సినటువంటి అవసరం ఏమీ కించిత్ కూడా లేదు.
అవును.
ఇకపోతే ఆయన గురించి మనం బ్రహ్మంగారి గురించి చెప్పుకోవాలి అంటే కేవలం బ్రహ్మంగారు ఏ ఏ దేవుడికి గారు శబ్దంతో పిలువబడేటువంటి మహనీయులు ఎవరూ లేరు దేశం మీద, ఏ యుగంలోనూ లేరు. శ్రీరామచంద్రుడిని శ్రీరామచంద్రుడే అంటారు, శ్రీకృష్ణుడిని శ్రీకృష్ణ పరమాత్ముడు అంటారు. అంతేగాని మళ్ళీ విష్ణుమూర్తిని విష్ణుమూర్తిని, బ్రహ్మని బ్రహ్మదేవుడు అంటారు. కానీ గారు శబ్దంతో ఎవరూ పిలవరు, ఎక్కడా పిలవబడలేదు, ఏ దేవుడు పిలవబడలేదు గౌరవవాచకంతో. కానీ బ్రహ్మంగారిని మాత్రమే, పోతులూరు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు మాత్రమే ఆయన మన ఇంటి మనిషిగా, మన ఆత్మీయుడిగా ఆప్యాయతతో బ్రహ్మంగారు అని పిలుచుకుంటున్నారు ప్రజలు,
అవును. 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 అవును.
బ్రహ్మంగారు అని గౌరవించుకుంటున్నారు. అటువంటి బ్రహ్మంగారి మఠం అది.
అవును.
బ్రహ్మంగారి ఎవరైనా అడగండి బ్రహ్మంగారి మఠం అంటారు.
అవును.
ఇంకా ఈ ఈ బ్రహ్మంగారి మీద భక్తులకి ఎంత అభిమానము, ఎంత ప్రేమ, ఎంత ఆప్యాయతలు, ఎంత భక్తిభావాలు ఉన్నాయి అంటానికి గత శతాబ్దంలో, గతంలోకి వెళితే మనం ముప్పై నలభై సంవత్సరాల క్రితంకి వెళితే ఎప్పుడో దాకా అక్కర్లేదు, పంతొమ్మిది వందల మన మధ్యలో మనం కానీ చూసినట్లయితే ఎక్కడ కానీ ఇప్పుడు ఈ మధ్య ఈ మధ్య కాలంలో వైశ్వకర్మణ పంచాంగాలు రావటం మూలాన ఆయన ఆరాధన, ఆయన జయంతులు, ఆయన కళ్యాణోత్సవాలు అని చెప్పేసి పత్రికల్లో రాసు పంచాంగాల్లో రాస్తున్నారు. కానీ ఇత పూర్వం ముప్పై ఏళ్ళకి ముందు చూసినట్టయితే, ఇరవై ఏళ్ళకి ముందు చూసినట్టయితే ఏ పత్రికలో, ఏ పంచాంగంలో కానివ్వండి, ఏ క్యాలెండర్లో కానీ ఎవరు వైశాఖ శుద్ధ దశమి బ్రహ్మంగారి ఆరాధన అంటూ రాసిన పాపాన పోలేదు.
అవును. ఓకే.
అయినా కూడా వైశాఖ శుద్ధ దశమి రోజున మంచి మండు టెండల్లో ఇసుక వేస్తే రాలని జనం బ్రహ్మంగారి మఠంకి వస్తూ ఉంటారు.
అవును. అంటే ఎంతో ఎంతో ప్రాశస్త్యం అయితే ఎంతో ప్రాశస్త్యం అయితే ఉన్నటువంటి మాట వాస్తవం. కానీ వారు వారు చెప్తున్నది ఏంటి అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి వారు ఆ ఇల్లు ఉన్నంతకాలం ఆయన సజీవంగా మాతోనే ఉండి సన్మార్గంలో మమ్మల్ని నడిపించారనేటువంటి ఒక భావనలో మేము ఉండిపోయాము. ఇప్పుడు ఉన్నట్టుండి ఆ ఇల్లు కూలిపోయింది అని అంటే బ్రహ్మంగారి ఆనవాళ్లు కనుమరుగు.
అవును
ఆయన కీర్తి ప్రతిష్టలు అనేది విశ్వవ్యాప్తం. వారు ముందుగా కాలజ్ఞానాన్ని ఊహించి వారు ముందు చెప్పినటువంటివన్నీ కూడా అమోఘం.
అవును
దానికి సంబంధించి కాకుండా ఆ ఇల్లు కూలిపోయేటప్పటికీ వారి ఆనవాళ్లు పోతున్నాయి, భావితరాలకు మేము బ్రహ్మేంద్ర స్వామి వారి నివాసం ఇది అని చూపించేటువంటి పరిస్థితులు ఉంటాయిగా, మాతో వారు వెళ్ళిపోతున్నారనేటువంటి ఒక భావన ఉంది అని అంటే, అలాగే విపత్తులు రాబోతున్నాయా, ప్రపంచం నలుమూలలు కూడా చోటు చేసుకున్నటువంటి ఒక అశాంతి వాతావరణం, ఆర్థికపరమైనటువంటి అనిశ్చితి, యుద్ధ వాతావరణం, ఇవన్నీ కూడా వీటికి ఆద్యమా అనేది అందరూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. పని పనిలో పనిగా చోటు చేసుకున్నటువంటి ఈ హఠాత్ పరిణామం దీనికి సంబంధించారు.
అవును కావచ్చు. అది బ్రహ్మంగారికి ఆనవాలుగా ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఉన్నది, ఈ రోజు వరకు సంక్ష సంరక్షింపబడుతూ వచ్చింది.
అవును
కానీ దాని అది దాని అది జీర్ణోద్ధరణ జరగాల్సిన వాట వాస్తవం. జీర్ణోద్ధరణ జరుగుతూ ఉండబట్టే ఇంతకాలం నిలబడగలిగింది.
అవును
దాంట్లో ఎవరూ నివాసం ఉండకుండా కేవలం బ్రహ్మంగారి భక్తులు వచ్చి చూసుకొని దర్శించుకొని, ఓహో ఇక్కడ బ్రహ్మంగారి పూజా మందిరం, ఇది బ్రహ్మంగారి నివాస మందిరం, ఇది బ్రహ్మంగారు తవ్వుకున్నటువంటి బావి అనే ఆ బావిలో నీళ్లు తాగి అంత లోతున్నా సరే ఈ బావిలో నీళ్లు అడిగట్టిపోయి ఎండకి ఎండని ఎంత మండు టెండలు వచ్చినా సరే ఆ బావిలో నీరు ఇంకిపోదు. మరి అటువంటి స్థలంలో ఆయన చేసినటువంటి బావి మహత్యం, వారు నిర్మించుకున్నటువంటి బావి, ఆయన స్వయాన నిర్మించుకున్నటువంటి బావి, తవ్వుకున్నటువంటి బావి మహిమ అటువంటిది.
అవును
ఆ జ్ఞాపకాల్ని అనుస్యూతంగా ఆ రోజు నాలుగు వందల సంవత్సరాల నుంచి బ్రహ్మంగారి భక్తులు దాన్ని చూస్తూ దర్శించుకుంటూ ఉంటుంటే ఈనాడు పడిపోయింది అనగానే కొంచెం బాధాకరమైనటువంటి విషయమే మనుషులకు కలిగేది.
అవును
అందులో చెప్పుకోదగిన అసలు శంకించాల్సిందంటూ ఏమీ లేదు. కానీ దాన్ని మళ్ళీ పునరుద్ధరించి దాన్ని ధనాగి దాన్ని దాన్ని ఒక మరి పర్యాటక కేంద్రంగా మనం బ్రహ్మంగారి మఠాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీల మీద ఉన్నటువంటిది అవసరం. ప్రభుత్వం ఈ విషయంలో కొంచెం ఆ శ్రద్ధ చూపించి అభివృద్ధి చేయాలి బ్రహ్మంగారి మఠాన్ని. ఇంతమంది ప్రజలు మనోభావాల్ని అది గౌరవించాలి, వాళ్ళకి భక్తి వాళ్ళకి సకల సౌకర్యాలు కలగాలి అనేటువంటి తత్వం ప్రభుత్వంలో కలగాలి. ప్రభుత్వం తలుచుకోవాలి. అక్కడ బ్రహ్మసాగరం అని పేరు పెట్టారు.
అవును
ఎన్టీఆర్ పుణ్యం అంటూ ఆ విధంగా అటు తమిళనాడుకి పోయేటువంటి దాన్ని వీర బ్రహ్మేంద్ర పోతులు బ్రహ్మ బ్రహ్మసాగరం అని ఏంటండి, బ్రహ్మ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి సాగరాన్ని ఎందుకు పెట్టలేదు, బ్రహ్మసాగరం అని ఎందుకు పెట్టారు?
అవును అవును
అదేంటంటే బ్రహ్మసాగరం అంటే ఏం బ్రహ్మసాగరం అది?
అవును
వాళ్ళకి అనుకూలమైన వాటి చోటనేమో వాళ్ళ పూర్తి పేర్లతో సాగరాలు రాశారా, ప్రాజెక్టు పేర్లు పెట్టుకున్నారా వాళ్ళు మొత్తం?
అది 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 రాజకీయపరమైనటువంటి అంశం, దానికి సంబంధించి కాకుండా ఎస్ ఇప్పుడు వస్తున్నటువంటి అనుమానాలు కావచ్చు, లేకపోతే భయాందోళనలు కావచ్చు, వీటన్నిటికీ ఆద్యం పోస్తూ ఇది ఒక సింబాలిక్గా మనకు ఒక సిగ్నల్ ఇచ్చింది అని కొంతమంది చెప్తున్నారు.
అవునవును,
అంటే భయకంపితులు అవుతున్నారనా లేకపోతే రకరకాలైనటువంటి ఆందోళన. పర్టిక్యులర్గా ఆ గ్రామంలోకి ఇప్పుడు కానీ ప్రస్తుతానికి మనం వెళితే వాళ్ళ నోటి వెంట వచ్చేటువంటి మాటలు వింటే మనకే భయం వేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు ఎంత భయపడుతున్నారో వాళ్ళ మాటలను బట్టే అర్థమవుతుంది కదా.
అదేలే
ఆ భయం పోగొట్టే విధంగా మీరు ఏం చెప్తారు?
అర్థమవుతుంది. అవును, అంత అంత బాధపడాల్సింది ఏం లేదు సార్. తను ఎంత ఇప్పుడు ఇంతవరకు ఉంది అంటే గొప్పేనా కాదా మాకు చెప్పండి ఒకటి.
అవును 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 అవును
ఆ ఈనాటి వరకు కూడా అది సుభిక్షంగా ఉంది అంటే గొప్పే.
అవును.
అంటే దానికి దానికి దాన్ని మనం ప్రభుత్వం పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మఠం వారికి లేదు సరిగ్గా. దాని మఠం వారు సరిగ్గా పరిరక్షించినట్లయితే ఉండేది. వారు పరిరక్షించబట్టే కూడా ఇంతకాలం ఉంది అనుకోవడానికి ఒక మార్గం ఉంది. వాళ్ళు పరిరక్షించబట్టే ఇంతకాలం ఉంది అది. ఏ లేకపోతే ఎప్పుడో కూలిపోవాల్సింది.
అవును
ఈ వర్షాలకి మట్టి మీద ఎంతకాలం ఉంటుంది చెప్పండి అసలు?
అవును అవును.
అసలు మిద్దెలు ఎక్కడున్నాయి దేశంలో? మిద్దెలన్నీ విలీనం అయిపోయినాయి, అన్నీ ఆకాశం హర్మ్యాలు అయిపోయినాయి బాగాను.
అవును.
మరి ఆనాటి మిద్దె ఈ రోజు వరకు ఉంది. ఆయనకి ఆయనకి ఆయన ఆయన జ్ఞాపికగాను మిగిలిపోయింది భక్తులకు సందర్శనార్థం. ఇది బ్రహ్మంగారు తిరిగిన చోటు, ఇది బ్రహ్మంగారు పడుకున్న నేల, ఇది బ్రహ్మంగారు పనిచేసుకున్నటువంటి స్థలం, ఇది బ్రహ్మంగారు పూజా మందిరం అని చెప్పేసి జనాలు తలుచుకొని మా నా నమస్కారాలు చేసుకొని దాని చుట్టూ ప్రదర్శనలు చేసి వెళుతున్నటువంటి ఆ గృహం ఈ రోజు ఒక పక్క పాక్షికంగానే కదా పడింది.
అవును. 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 అవును.
ఆ పాక్షికంగా పడిన దాన్ని పునర్నిర్మాణం చేసుకుంటే మళ్ళీ మళ్ళీ మన దాన్ని కాస్త పునర్నిర్మాణం చేస్తే భారీ పడుతుంది, అందరికీ కాస్త అనుకూలంగా మళ్ళీ సంద పూర్వకంగా పూర్వంలాగానే సందర్శకులకి యోగ్యంగా ఉంటుంది. ఆ విధమైనటువంటి ఉండేట్టుగా చేయాల్సినటువంటి పూచి ప్రభుత్వం మీద ఉంది, మతం వారి యాజమాన్యం మీద కూడా ఉంది.
అంటే వారు చెప్ అవును అవును. అంటే బ్రహ్మంగారు బోధించినటువంటి కాలజ్ఞానానికి సంబంధించి ఇప్పుడేదో కొన్ని ఆనవాళ్ళు కావచ్చు, లేకపోతే దానికి సంబంధించి కొన్ని విపత్తులకు ఒక సూచికగా ఇది జరిగిందనేటువంటి మరొక వాదన కూడా తెర మీదకి తీసుకొస్తున్నారు. కాలజ్ఞానానికి దీనికి అసలు సంబంధం ఏంటి అనేటువంటి ఒక వాదన కూడా మొదలైనటువంటి పరిస్థితి. వారు చెప్పి వారి బోధించినటువంటి దానికి జీవితంలో మనిషి ఏ విధంగా బ్రతకాలనే దానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇలాంటి విపత్తులు రాబోతున్నాయి జాగ్రత్తగా ఉండండి, ధర్మం వైపు నడవండి అని వారు బోధించినటువంటి బోధనలు కాకుండా ఇప్పుడు ఈ ఇటువంటి పరిణామాలు దీ దీన్ని ఏ విధంగా చూడాలి ఈ కోణాన్ని?
అవును, అక్కడ మనం ఆయన కాలజ్ఞానంలో చెప్పింది ఎందుకయ్యా అంటే జనాల యొక్క రాబోయే ప్రపంచం యొక్క నడవడిక, ప్రపంచంలో జరుగుతున్నటువంటి విపత్తులు, రాబోయేటువంటి వైపరీత్య కాలం ఎలా ఉంటుందో ముందే దర్శించగలిగారు ఆయన.
అవును అవును
ఆ దర్శించగలిగారు, దర్శించారు, దర్శించి మనకి చెప్పారు.
అవును.
అందుకనే ఆయన కాల బ్రహ్మంగారు అనగానే కాలజ్ఞానం గుర్తొస్తుంది, కానీ ఆయన రాసినటువంటి మిగతా రచనలు ఏవి గుర్తురావు జనానికి.
అవును.
ఆ జ్ఞాన బ్రహ్మంగారు, బ్రహ్మంగారి తత్వాలు, వేదాంత తత్వాలు, ఆ భక్తి గీతాలు, ఆ కాలజ్ఞాన తత్వాలు ఇవన్నీ నిత్యస్మరణీయం. మన మనసు హృదయాల్లో నాటుకున్నాయి.
అవును.
నిన్నటి నిన్నటి మొన్నటి వరకు కూడా ఆ ఆ తత్వాల్ని పాడుకుంటూ జీవనోపాధితో బతికినటువంటి జనం ఉన్నారు.
అవును.
ఇప్పుడిప్పుడు బాగా అభివృద్ధి చెందటం మూలాన ఆ
అంటే భా ఆ ఇల్లు ఆ ఇల్లు కానీ ఇంకా జగనాచార్యులు గారు ఆ ఇల్లు కానీ ఇంకా ఉండి ఉంటే భావితరాలకు అంటే కొన్ని తరాల వరకు కూడా బ్రహ్మంగారి బోధనల గురించి వారు ఇక్కడ నివాసం ఉన్నారు, ఒక గొప్ప వ్యక్తి, అటువంటి వారి ఇల్లు ఉన్న వారు ఉన్నటువంటి ఊర్లో మేము పుట్టామని, లేకపోతే అక్కడికి ఎంతోమంది భక్తులు కూడా తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
యాచన తగ్గిపోయింది. అవునవును
ఇప్పుడు పర్యాటక ఎస్ పర్యాటక ప్రదేశం అంటే అక్కడ ఉన్నటువంటి బావి లేకపోతే ఇల్లుని సందర్శించుకుంటే బ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శించుకున్నంత భక్తి భావంలో ఉండేటువంటి పరిస్థితి ఉంది.
పుణ్యం.
అంటే ఒకటి కనుమరుగైపోయింది అని అంటే ఏదో జరగబోతోంది, విపత్తు సంగతి కావచ్చు, లేకపోతే బ్రహ్మంగారికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళు చెదిరిపోతున్నాయంటే వారి గురించి మాట్లాడుకోవడం కూడా తగ్గిపోద్దేమో అనేటువంటి ఒక భావన భక్తుల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది?
అప్పుడు మనం అనుకుంటున్నాం ఒకసారి సార్, అది భక్తుల మనోభావాల అశేష భక్త జనాల్ని ఆకట్టుకున్నటువంటి ప్రదేశం కనుక, అందులోనూ బ్రహ్మంగారు నివసించినటువంటి స్వయంగా నివసించినటువంటి గృహం కనుక దాన్ని మళ్ళీ పునరుద్ధరించుకోవటం మనకి ఒక అవశ్యం.
అవును అవును
భక్తుల మనోభావాలు దెబ్బతినకుండాను మళ్ళీ భక్తులకు యథాప్రకారంగా సందర్శన యోగ్యంగా ఉండటానికి అనుకూలంగా చేయాల్సినటువంటి పని ఉంది.
అవును
చేస్తే అంతవరకు చాలు. ఇంతవరకు ఉన్నందుకే మనం ఘనంగా మెచ్చుకోగలగాలి. మట్టి మీద ఇంతకాలం నిలబడి ఉంది అంటే మనం మెచ్చుకోవాలి.
అవును అవును
ఉన్నందుకు అయిపోయింది. ఏదో కాదు, ఎంత దైవభక్తి ఎంత దైవశక్తి అందులో నిబిడీకృతమై ఉన్నా కొంచెం ప్రకృతి వైపరీత్యాలకి మనం చెప్పలేం కదండి.
అవును అవును తల వంచాల్సిందే ప్రకృతికి.
పెద్ద పెద్ద దేవాలయాలే పడిపోతున్నాయి.
అవును అవును అవును
మరి అటువంటి సమయాల్లో ఇది ఒక లెక్క కాదు. ఈ మామూలుగా మానవ నిర్మితమైనటువంటి టాపీ మేస్త్రులతో కట్టినటువంటి ఇల్లు, మామూలు బేల్దార్ మేస్త్రులు ఇల్లు కట్టినటువంటి ఇల్లు ఇది.
ఇల్లు. అవును
అంతేగాని దేవాలయం లాగాను పెద్ద పెద్ద రాతి బండలు తీసుకొచ్చి ఒకదాని మీద ఒకటి పేర్చి దాంట్లో ఆ రోజుల్లో నేను నిర్మాణ శైలిలో నిర్మించినటువంటి నిర్మాణం కాదు అది.
అవును అవును
నివాసయోగ్యమైనటువంటి సాధారణ మానవులు నివాసయోగ్యమైనటువంటి మొహం మట్టి మిద్దె.
అవును
ఆ రోజుల్లో జనం కోసం, ఆయన భక్తి కోసం, ఆయన రాజ ఆయన రాజయోగి మహాయోగి మహాపురుషుడు కనుక ఆయన ఆయన ఏంటి, ఆయన సకల జనులకు సకల జనులకు సాధనములు గూర్చు జాతివాడ వేద నీతియుతుడా శిష్యగణముతోడ సేవింపదగువాడ కాళికాంబ హంస కాళికాంబ సకల జత జకల జాతులకు సాధనముల గూర్చు. అన్ని జాతులకి నేను కావలసినటువంటి సామాగ్రిని సమకూర్చేవాడిని, అటువంటి జాతిలో పుట్టాను.
అవును
అందరికీ అందరికీ ప్రయోజనార్థం, అందరికీ ఉపయోగార్థం, సమస్త మానవాళికి ఏ ఏ అవసరాలకి ఏ ఏం కావాలో అవన్నీ తయారు చేసి ఇచ్చేవాడిని నేను. వేద అంతేకాకుండా వేద నీతియుతుడను, వేదంతో వేద జ్ఞానం కలిగిన వాణ్ణి, వేదాంత పరిజ్ఞానం కలిగిన వాణ్ణి అని వారు స్వయంగా చెప్పుకున్నటువంటి మనిషి శిష్యగణముతో కూడా సేవింపబడుతున్నాడు. నా శిష్యులతో నేను సేవింపబడుతున్నాను. అటువంటి సర్వజనుల కోసం ఉద్భవించిన ఆయన సామాన్యంగా తన కోసం తనకు కావాల్సినటువంటి నివాసయోగ్యమైన గృహాన్ని మాత్రమే నిర్మించుకోగలిగారు. కానీ భారీ రాతి కట్టడాలతో కావలసినటువంటి రాతి కట్టడాలని దేవాలయ నమూనా ప్రకారంగా ఆయన ఏమి నిర్మించుకోలేదు. ఆయన మనలో ఒకడిగా, మనతో సమానంగా, సంఘంలో ఒకడిగా, సంఘజీవిగా బతుకుతూ తన మహిమల్ని, తన గొప్పదనాన్ని చాటి చెప్పిన వాడు బ్రహ్మంగారు. తనేదో తన మోక్ష మార్గాన్ని అనుసరిస్తూ తన తనని తన తను తాను ఉద్ధరించుకుంటూ లోకోద్ధరణకు పాటుపడిన వ్యక్తిలో బ్రహ్మంగారు మొదటివాడు.
అవును అవును అవును
తనేదో జ్ఞానం తెలుసుకుంటూ జ్ఞానయోగిగా ఉంటూ, గృహస్థ యోగిగా గృహస్థాశ్రమంలో ఉంటూ, సంసారిక జీవితం చేసుకుంటూ, దైనందిన సంసారం నడవటానికి కావలసినటువంటి కులవృత్తి చేసుకుంటూ ఈ విధమైనటువంటి వేదాంత జ్ఞానాన్ని పొందటం అనేది సామాన్య అది కారణ జన్మలు యొక్క కృషి, కారణ జన్మల యొక్క ఫలితమే కానీ ఆయన నా కారణ జన్ముడిగానే మనం భావిస్తున్నాం, భావించి భగవంతుడిగా మనం మొక్కుకుంటున్నాం.
అవును అవును. సో మొత్తం మీద ఎస్ అవును. సో మొత్తం మీద అయితే ఎటువంటి విపత్తులకు కానీ లేకపోతే ప్రస్తుతం ప్రపంచంలో నెలకొన్నటువంటి ఆందోళనలకు కానీ ఆయన నివాసం కూలిపోవడానికి సంబంధించి సంబంధం లేదు అంటారు మీరు.
అదేమి ఏమీ లేదు సార్. నివాస కూలిపోవడానికి దీనికి మనం లింక్ పెట్టడానికి అవకాశం లేదు, సంబంధం పెట్టుకోవడానికి, శంకించడానికి అవసరం లేదు. ఇంకా మీకు భక్తి మార్గం బాగా జనంలో అక్టివ్గా ఉంటే దాన్ని బాగా పోషించండి, దాన్ని రక్షించండి. యథావిధిగా నేను పూర్వం యథా ఇంతకు పూర్వం ఏ రకంగా అయితే ఉందో అదే రకంగా అదే కట్టడాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయండి.
అంటే కట్టడంలో కూడా శాస్త్రోక్తంగా ఎస్ జగనాచార్యులు గారు కట్టడంలో కూడా ఒక శాస్త్రోక్తంగా కట్టాలి అనేటువంటి ఒక ప్రతిపాదనలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది భక్తుల నుంచి.
పునర్నిర్మాణం చేసి దాని సంరక్షణ యోగ్యత చూడండి అయ్యా.
అంటే దానికి ఫైనల్గా ఏం విశ్లేషిస్తారు దాని మీద?
దీనికి శాస్త్రోక్తంగా కట్టాలి అంటే శాస్త్రోక్తంగా మీరు సంప్రోక్షణ చేసేసి దానికి ఏమన్నా కట్టడమే కానీ మళ్ళీ శాస్త్రోక్తంగా అని చెప్పేసి కొలతలు మార్చి, గది మార్చి, ఇది మార్చి, ఆ మళ్ళీ వాస్తు జ్యోతిష్యం అని వాస్తులు తీసుకొచ్చి ఇవన్నీ నిర్మాణాలు ఇలా వద్దు. ఇక వాస్తు జ్యోతిష్యాలు పెట్టకూడదు ఇక్కడ. ఇక్కడ అది ఆ రోజుల్లో ఆయన ఏ రూపం కట్టుకున్నారో, ఏ రకంగా నివసించారో, ఆ గోడలు ఆ వ్యవహారం ఏ విధంగా ఉన్నాయో అదే రూపాన్ని యథాతథంగా మళ్ళీ ముందు తరానికి నిక్షిప్త నిక్షిప్తం చేసి ముందు తరానికి భద్రపరిచి ఉంచాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది.
ఓకే అవును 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 రైట్. Thank you Jagannacharyulu గారు. భక్తుల్లో ఉన్నటువంటి ఒక ఆందోళనలు కావచ్చు, లేకపోతే చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ఊరికి వెళ్ళినప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని చూసినంత ఆనందం కలిగించేటువంటివి అక్కడ రెండే రెండు ఇల్లు ఒకటి, వారు తవ్వించినటువంటి బావి, దానికి సంబంధించి ఎస్ ఆనవాళ్లు పోయాయి అనేటువంటి బాధ అయితే చాలామందిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
బావి
అది కాక దీన్ని అపచారంగా భావించినటువంటి పరిస్థితి ఉంది.
ఉంటుంది.
మీరు చాలా క్లియర్గా క్లారిటీగా చెప్పినటువంటి పరిస్థితి. Thank you జగన్నాచార్యులు గారు. అలాగే
ఒకసారి బ్రహ్మంగారి గురించి కాస్త ఒక రెండు మాటలు చెప్పుకుందాం.
యా తప్పకుండా.
మనం బ్రహ్మంగారు తాత్వికుడిగానే జనానికి తెలుసు, కాలజ్ఞానం వేదాంత వేదిక మాత్రమే తెలుసు జనానికి. బ్రహ్మంగారు అనగానే కాలజ్ఞానం గుర్తొస్తుంది.
అవును అవును
ఏ కానీ ఆయనలో పెద్ద కవి దాగున్నాడు.
ఓకే
ఆయన ఆధునిక కవి. ఈ ఆధునిక కవి మనం ఈ మధ్య కాలంలో ఈ ముత్యాల సరాలు ఇవి చూసి ఆయన అక్కడ గురజాడ అప్పారావు గారిని ఆధునిక కవి అని మనం ఒక ముద్ర వేసేసి ఒక గట్టు కట్టి అక్కడ నుంచి ఆధునిక కవిత్వం అభివృద్ధిలోకి వచ్చేసింది అని మన వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. ఈ ముత్యాల సరాలు లాంటి సరాలనే ఆయన ఆ రోజుల్లోనే చేశారు.
ఓకే
అది బ్రహ్మంగారు. నందామయ గురుడ నందామయ ఆనందదేవి నందామయ, వారు వీరవుతారు వీరు వారవుతారు మెట్టపల్లాలన్నీ ఏకమయ్యేనయా. ఇది ఇది ఏ కవిత్వం అండి? ఇది ఆధునిక కవిత్వమేనా కాదా?
అవును అవును
అందరి ఆధునిక కవిత్వం అంటే ఏంటి? పామర జనానికి సుబోధకమైనటువంటి కవిత్వాన్ని ఆధునిక కవిత్వం అన్నారు.
ఆ వారి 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 ఎస్ ఎస్ మీరు అన్నట్టుగా ఎస్ జగన్నాచార్యులు గారు మీరు అన్నట్టుగా వారు ఆధునిక కవి, అలాగే ఫ్యూచర్ని ప్రెడిక్ట్ చేసి చెప్పగలిగినటువంటి అద్భుతమైనటువంటి కాలజ్ఞాని.
వ్యావహారిక గ్రాంధిక భాషలో కాకుండా
వారి గురించి మాట్లాడుకోవాలంటే చాలా చాలా సమయం పట్టేటువంటి పరిస్థితి ఉంది.
కాలజ్ఞానం
ప్రస్తుతానికి మాత్రం మీరు భక్తుల్లో ఉన్నటువంటి ఆందోళనల్ని తగ్గించే విధంగా ఎస్ ఇది ఎటువంటి అశుభ సూచిక కాదు, ఇది సో కాలగర్భంలో జీర్ణోద్ధరణకి వచ్చింది కాబట్టి ఆ ఇల్లు కూలిపోయింది అనేటువంటి మాట అద్భుతంగా మీరు చెప్పినటువంటి పరిస్థితి ఉంది.
కాదు కాదు.
రైట్, thank you Jagannacharyulu గారు, యూటీవీతో మీరు వాల్యుబుల్ అంశాలను అయితే పంచుకున్నందుకు thank you very much.
నమస్తే. Okay
So అది Shri Pothuluri Veerabrahmendra Swamy వారి ఆ ఇల్లు కూలిపోవటం అనేది అశుభ సూచకమైతే కాదు.
okay okay thank you sir, ధన్యవాదాలు.
మూడు వందల యాభై ఏళ్లకు పైగా ఒక మట్టి మిద్దె ఉంది అనంటే అది అప్పటి సాంకేతికత కావచ్చు, లేకపోతే అప్పుడు కట్టినటువంటి కట్టడం గొప్పతనం అయి ఉండొచ్చు. అలాగే భక్తుల్లో ఉన్నటువంటి ఆందోళనలు, అనుమానాలు వీటన్నింటినీ నివృత్తి చేస్తూ జగన్నాచార్యులు గారు చెప్పినటువంటి మాటలు ఎటువంటి అశుభ సూచకాలైతే జరిగేటువంటి పరిస్థితి లేదు. కాకపోతే అక్కడ ఉన్నటువంటి ఆనవాళ్ళు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని దర్శించుకున్నంత ఆనందం అయితే ఆ ఇల్లును చూస్తే కలుగుతుంది. కాబట్టి ఆ ఇంటిని ఎంతో కొంత పునరుద్ధరించి భక్తులకు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి చరిత్ర ఆనవాళ్ళు అనేవి పోకుండా చూడాలని భక్తుల నుంచి వస్తున్నటువంటి ప్రధానమైనటువంటి వినతులు. చూడాలి, ప్రభుత్వం ఇప్పటికే ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది, ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది. ఇది వాటి అప్డేట్స్. Keep watching U T V.